హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీ అందరికీ ఒక అప్డేట్ తీసుకొచ్చాను. అదేంటంటే, కొంతమందికి ఆధార్ కార్డులో పేరు ఒకలా ఉంటుంది, రైస్ కార్డులో మరొకలా ఉంటుంది. సో ఇది దీన్ని మార్చుకోవడానికి ఇప్పటివరకు అయితే ఎటువంటి ఆప్షన్ లేదు. కానీ ఇప్పుడు వాలంటీర్ దగ్గర ఉన్నటువంటి ఏఈపీడిఎస్ యాప్ అప్డేట్ చేయడం జరిగింది. అందులో ఈకేవైసీ చేయడం ద్వారా ఆధార్ కార్డులో ఉన్నటువంటి పేరు రైస్ కార్డులోకి రావడం జరుగుతుంది. సో మీరు వాలంటీర్ దగ్గరికి వెళ్ళేసి ఎవరైతే నేమ్ తప్పుగా ఆ రైస్ కార్డులో ఎంటర్ అయిందో వాళ్ళు వెళ్ళి రైస్ కార్డ్ నెంబర్ ద్వారా ఆ యొక్క యాప్లో ఓపెన్ చేస్తే ఎవరి అక్కడ నేమ్స్ అన్ని చూపించడం జరుగుతుంది. ఎవరి నేమ్ అయితే తప్పుగా అక్కడ చూపిస్తుందో వారి నేమ్ మీద సెలెక్ట్ చేసి తమ్ము ద్వారా ఈకేవైసీ చేస్తే రై ఆధార్లో ఉన్నటువంటి పేరు రైస్ కార్డులోకి వస్తుంది. అలాగే జెండర్ తప్పుగా ఉన్నా కూడా, జెండర్ అంటే మేలు ఫీమేల్ ఉంటుంది కదా, సో మగవారికి ఫీమేల్ బడి, ఆడవారికి మేలు గిన అట్లా రాంగ్గా ఎంటర్ అయితే అవి కూడా మారుతాయి అన్నమాట ఈకేవైసీ చేయడం ద్వారా. మీ వాలంటీర్స్ని అడగండి, అడిగి ఈకేవైసీ చేయించుకోండి. అలాగే వీడియోని ఇస్తే లైక్ చేయండి, మరి మీ తోటి వారందరికీ కూడా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. Next video కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.